మీరు తీసుకుంటే మేము వెళ్ళిపోతాం.
అవసరం లేదు, ఎందుకంటారేమో మీ పాటికి అన్ని వింటానే ఉంటారు సార్, వింటానే చెప్తూనే ఉంటారు.
మీరు ఇది పట్టుకోండి, పని అయిపోతుంది అక్క.
అలా అది కాదు నాన్న, నేను చెప్పే నేను చెప్తున్నా, నేను చెప్తానికి
అరే ఈ ఓకే టీవీ తీసుకోర్రు. ఇది
నా అసలు మనం చెప్పాల్సింది కాబట్టి ఫేమస్
ఓకే టీవీ ఎవరన్నా?
పట్టు వెనకాల గట్టిగా.
మళ్ళీ అన్నీ ఒకటి నా ఫుడ్ ఇప్పుడు నా బిజినెస్ ఆగిపోయింది. ఇట్లా ఇప్పుడు చూడండి, నేను బిజినెస్ చేసుకోవడానికి ఇదండి కాదు నాన్న.
మా జీవితాలే ఆగిపోయినాక నువ్వు ఈ రోజు ఒక బిజినెస్ గురించి ఆలోచిస్తున్నావు. మా జీవితాలు ఆగిపోయినాయి కదా.
అది నేను అట్లా అన్నీ లేదు నాన్న. సరే నాన్న, సరే నాన్న ఒక్క విషయం చెప్తా నాన్న.
మీ తమ్ముడితో మీ కొడుకుతో ఆగిపోయి ఉంటే మీరు ఇలా మాట్లాడే వాళ్ళ బిజినెస్ గురించి తప్పక మాట్లాడొద్దు అన్న.
అలా కాదు నాన్న, ఒక్క విషయం చెప్తా నాన్న.
ఓకే అన్న, నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి.
నాన్న అలా కాదు నాన్న, సరే మీరు అన్నదానికి
నాకేమంటుంది, నా బిజినెస్ ఆగిపోయింది, నా జీవితం ఆగిపోయింది అన్న. మా నాన్న లేడు, మా అమ్మ ఒక్కదే కష్టపడి చదివిస్తుంది.
అన్నా
నాకు నూట ఇరవై ఐదు మార్కులు వచ్చినాయి, అయినా నాకు ఉద్యోగం రాలేదు. ఇక్కడ అరవై డెబ్బై మార్కులు ఉన్నవాడికి ఉద్యోగం ఇచ్చారు. బిజినెస్ ఇంపార్టెంట్ కాదన్న, జీవితం ఇంపార్టెంట్ అన్న. జీవితం అక్క ఇది తీసుకోండి.
నువ్వు అన్నదానికి
సీఎం రేవంత్ రెడ్డి గారు మీ దగ్గరకు వస్తున్నారు.
సరే, నువ్వు అన్నదానికి ఒక మాట నేను చెప్తాను నాన్న, సమాధానం ఒకదానికి సమాధానం చెప్తాను.
చలో చలో పా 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 పా. ఏ ఓకే టీవీ ఎవరిదే?
ఇప్పుడు నేను ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చాను చెప్తున్నా, ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చాను.
ఓకే టీవీ ఎవరు? ఓకే టీవీ ఎవరు?
ఇప్పుడు ఇవన్నీ అంటే మీరు అన్నీ చెప్పేవన్నీ నాకు తెలియదు. ఇప్పుడు ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకున్నాయి, సమస్యలు తీర్చే వాళ్ళే నాయకులు, ప్రజానాయకులు అంటే మన సమస్యలు తీర్చే వాళ్ళే. ఇప్పుడు అటువంటి నేను ఎలా మాట్లాడుతున్నాను నాన్న, మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి.
మైక్ పట్టు, మైక్ పట్టు,
ఇప్పుడు నేను ఒక పేద కుటుంబంలో నుంచి వచ్చాను, ఒక రైతు బిడ్డని.
ఫోన్ ఏం చూస్తావు? మైక్ పట్టు.
అది నారు పోసి అది వచ్చేదాకా, అది మొలకెత్తేదాకా నీళ్లు పెట్టుకుని చేసుకుని నా పేరెంట్స్ ఎంత బాధపడ్డారో అది నాకు తెలుసు. మళ్ళీ ఊడుపులు ఊడిసి పంట అన్ని చేతికి వచ్చి అన్ని ఇది అయ్యేటప్పటికి మళ్ళీ వర్షాలు వచ్చి చేతికొచ్చిన పంట నోటికాడికి రాకోకుండా ఏదో గద్దొచ్చి కానీ కోడి పిల్లలు ఎత్తుకెళ్ళిపోయినట్టు అలా ఇదైపోయి ఎన్నో సమస్యలతో మేము వచ్చాము నాన్న ఈ పరిస్థితికి.
భయ్యా లోగో కింద దించండి భయ్యా, ఎవరిది అది? నోట్లోకి ఎందుకు?
అందరి సమస్యలు ఒకటే, నాది ఒక్కదాందని నేను అంటలేదు, సమస్యలు అనేది అందరి ఒకటే.
ఏందో మొహంలోకి ముక్కులోకి.
కానీ మన సమస్యలు తీర్చే నాయకుడు మనకు వచ్చారు. ఇప్పుడు ఇవాళ ఈ చిన్నదానికి స్పందించారంటే ఇప్పుడు చెప్తున్నా, నా మనసులో చెప్తున్నా, ఎవరిదేమో నాకు తెలియదు. ఇవాళ ఆయన అందరి సమస్యలు తీర్చడానికే వచ్చారు. అందరి సమస్యలు ఆయన వచ్చి ఎన్నాళ్ళు అయింది చెప్పండి? వచ్చి ఎన్నాళ్ళు అయింది? వచ్చారో రాలేదు? మరి ఒక చిరు వ్యాపారిని ఒక ఇదిగా చేసుకునే దానికే ఆయన సపోర్ట్ ఇచ్చారంటే మీరు దాన్ని బట్టి ఆలోచించుకోండి.
హలో అన్న, చేది.
ఎవరికైనా సరే ఆయన న్యాయం చేసే మనిషి కానీ ఇది చేసే మనిషి కాదు. దయచేసి అపార్థాలు చేసుకోవద్దు ఎవరు కూడా, please.
Very good, very good.
నాకు ఇలాంటి ఏమీ నాకు తెలీదు, అది మీరు దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఈ ఫుట్పాత్ మీద ఎందుకంటే మీరు వేరే ఏదని కాదు, అందరం బతకాలి, మనందరం బతకాలి నాన్న. ఇప్పుడు ఇది నన్ను హైప్ చేస్తారు, మీరు ఫేమస్ అయ్యారు అని అంటున్నారు.
Video off off అయిపోతుందా నీది మధ్యలో?
ఫేమస్ అయ్యటం వల్ల నాకేమన్నా నాకేమన్నా ఇది ఉందా నాన్న?
అయిందనుకుంటగా.
ఇదేంటో కూడా నేను అసలు యూట్యూబ్లు ఈ మీడియాలో పెట్టే వరకు కూడా అట్లా వచ్చి అన్ని చేసేదాకా కూడా నేను చూసుకోలే.
లాక్ పడితే ఆగిద్దా? లాక్ టచ్ చేయలే కానీ లాగ్ పడ్డది.
నా పని నాకే సరిపోతుంది, ఇది నాకు బయట ప్రపంచం అంటే తెలీదు.
లాగ్ పడ్డదంటే ఆగిపోయినట్ట.
కానీ ఇంత ఇదిగా అంటుంటే నాకు ఇప్పుడు ఒకటి ఒకటి నాకు తెలియనప్పుడు నేను మాట్లాడకూడదు, అవునా కదా? కదా ఇప్పుడు నా సమస్య ఇంత ఆయన మద్దతు ఇచ్చారు, కానీ ఇలా పబ్లిక్ ఇష్యూ అయితే మన వల్ల ఇంకొకరికి ఉపయోగం ఉపయోగపడాలి కానీ సమస్య కాకూడదు. ట్రాఫిక్ వాళ్ళకైనా మనం సహకరించాలి కదా. ఇలా ఇప్పుడు ఫుట్పాత్ మీద ఇలా ఇన్ని వ్యాన్లు అయిపోయి ఇన్ని ఇది అయిపోతే, కానీ నాకు ఇంతమంది నాకు సపోర్ట్ చేశారు, కానీ వీటి గురించి నాకు తెలీదు. తెలియనప్పుడు నేను ఎలా మాట్లాడతాను చెప్పండి? మీరు ఒకసారి మీరు అర్థం చేసుకోండి. కానీ ఆయన ప్రజానాయకుడు, ప్రజల కోసమే వచ్చారు. ఆయన మన కోసం ఇప్పుడు ఒక చిరు వ్యాపారిని, ఒక ఫుట్పాత్ మీద బతికే ఒక ఆమెకే ఇంత ఇచ్చేసారంటే ఆయన ఎవరికి అన్యాయం చేయలేరు. ఆయన అపార్థం చేసుకోవద్దు, ప్లీజ్ ప్లీజ్.
జై kumari aunty, జై kumari aunty, జై kumari aunty, జై kumari aunty.
నాకు తెలియనప్పుడు నేను ఎలా మాట్లాడతాను?
kumari aunty ఈసారి ఎంపీగా ఓటేసి
అను అను ఒక మాట.